Welcome to Telugu Maitri channel. GK question and answers in Telugu. First question, పురాణాల ప్రకారం రాముని ఎత్తు ఎంత? ఆప్షన్స్: ఆప్షన్ ఏ 8 అడుగులు, ఆప్షన్ బి 6 అడుగులు, ఆప్షన్ సి 12 అడుగులు, ఆప్షన్ డి 20 అడుగులు. Your time start now. Correct answer option A 8 అడుగులు. వాల్మీకి రచించిన రామాయణం ప్రకారం రాముని ఎత్తు 8 అడుగులు. రెండవ ప్రశ్న, ఆసియా ఖండంలో అతి చిన్న దేశం ఏది? Options: option A Sri Lanka, option B మాల్దీవులు, option C Singapore, option D Japan. Your time start now. Correct answer option B మాల్దీవులు. మాల్దీవులు అరేబియా సముద్రంలో కల ద్వీప దేశం, అంటే ఐలాండ్ కంట్రీ. ఇది జనాభా పరంగా మరియు విస్తీర్ణంలోనూ ఆసియా ఖండంలో అతి చిన్న దేశం. మూడవ ప్రశ్న, ఈ క్రింది వాటిలో మరణం లేని జీవి ఏది? Options: option A star fish, option B jelly fish, option C తిమింగలం, option D kangaroo. Your time start now. Correct answer option B jelly fish. నాలుగవ ప్రశ్న, ఏ పక్షి మెదడు దాని కంటి గుడ్డు కన్నా చిన్నగా ఉంటుంది? Options: option A ostrich, option B పావురం, option C emu, option D humming bird. Your time start now. Correct answer option A ostrich. దీనినే నిప్పుకోడి లేదా ఉష్ణపక్షి అని కూడా అంటారు. ఆస్ట్రిచ్ మెదడు దాని కంటిగుడ్డు కన్నా చిన్నగా ఉంటుంది. ఐదవ ప్రశ్న, భారతదేశ తొలి గిరిజన మహిళా రాష్ట్రపతి ఎవరు? Options: option A Pratibha Patil, option B Draupadi Murmu, option C Meira Kumar, option D Mamata Banerjee. Your time start now. Correct answer option B Draupadi Murmu. Draupadi Murmu భారతదేశ తొలి గిరిజన మహిళా రాష్ట్రపతి. ఆరవ ప్రశ్న, చార్మినార్ను నిర్మించిన చక్రవర్తి ఎవరు? Options: option A Quli Qutb Shah, option B Shahjahan, option C Nizam Ali Khan, option D Osman Ali Khan. Your time start now.
Correct answer option A Quli Qutb Shah. చార్మినార్ను కుతుబ్ షాహీ రాజవంశస్థుడైన సుల్తాన్ మహమ్మద్ కులీ కుతుబ్ షా 1591వ సంవత్సరంలో నిర్మించాడు. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం please like, share and subscribe. Thank you for watching.